Hi hello guys, welcome to our YouTube channel Sandy with Srikanth. ఈరోజు మేమైతే మా గార్డెన్లో ఉన్న గోంగూర ఆకులతోని గోంగూర పచ్చడి అయితే చేసుకున్నాము. దీని ఫుల్ రెసిపీ అయితే మా అత్తమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది గోంగూర చెట్టు. మా ఇంట్లో ఉన్న గోంగూర చెట్టు. ఈ గోంగూర చెట్టుతోటి నేను ఆకులు తెంపుకొని పచ్చడి చేయబోతున్నా. అంతా తెంపుకొని పచ్చడి చేసుకుందాం. పదండి, పచ్చడి చేసుకుందాం. ఇది ఇలా శుభ్రంగా కడుక్కొని జల్లి బుట్టలోకి ఎత్తుకోవాలి. గోంగూరను ఫ్రెష్గా కడుక్కొని ఈ జల్లి బుట్టలో వడగట్టుకోవాలి. ఇట్లా ఎండుమిరపకాయలు, లైట్గా చింతపండు, ఇవి ఎల్లిపాయలు, ఇవి ధనియాలు, జీలకర్ర, ఉప్పు, నువ్వులు. జీలకర్ర వేపుకోవాలి, ధనియాలు ఇట్లా చిటపటలాడేలాగా వేయించుకోవాలి, కలర్ వచ్చేలాగా. నువ్వులు, ఇవి వేపుతా అంటే మంచి స్మెల్ వస్తుంటాయి. నువ్వులు, జీలకర్ర, ధనియాల స్మెల్ బాగుంటుంది. కొంచెం ఇవి జాగ్రత్తగా ఎంపుకోవాలి, చిల్తా అంటాయి బాగా. నువ్వులు నువ్వులు మంచిగా వేగుతూనే టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఇలా వేగాలి. కొంచెం చింతపండు వేపుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. సరిపోతుంది. పెట్టి ఆయిల్ పోసుకోవాలి. కొంచెం వేడెక్కినాక మన గోంగూర వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కినాక మన గోంగూర వేసుకోవాలి. మగ్గుకునేలా కొంచెంసేపు మూత పెట్టాలి. ఇట్లా మూత తీసి కలుపుకోవాలి ఒకసారి.
ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టి పెడదాం. ఎండు మిరపకాయలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, చింతపండు అన్నీ మిక్సీ పట్టుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు కొన్ని ఎల్లిపాయలు తగినంత ఉప్పు వేసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. ఇలా పొడి పొడి అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టద్దు, బాగా గరుకు గరుకు పట్టద్దు, మామూలుగా మీడియం సైజు పట్టుకోవాలి ఇట్లా. అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇట్లా పట్టుకోవాలి. ఆకు మొత్తం ఉడికిపోయింది ఇక ఇట్లా. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి దీన్ని. నీరు అనేది మొత్తం వినికి ఇనికేదాకా ఉంచేసి దింపి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. చల్లారాలి ఇది. చల్లారినాక గ్రైండర్ పట్టుకోవాలి. ఎల్లిపాయలు కొంచెం కచ్చాపెచ్చ దంచుకోవాలి. ఎల్లిపాయ కచ్చపెచ్చ దంచి పోపులకు, ఇవి పోపులకు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఇది కరివేపాకు, ఇది అక్క ముక్క దంచుకున్న మన ఎల్లిపాయ పేస్ట్. చల్లారింది. ఈ పొడిలో ఇందులో వేసి మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, బాగా వేగనీయాలి. కొంచెం పసుపు వేయాలి. టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి రెడీ.